శ్రీశైల అరణ్యంలో ఆ కొండపైన దట్టంగా పెరిగిన మూలికా చెట్ల మధ్య ప్రవహించే సెలయేరు పాతాళగంగగా నడుస్తోందట. ముందుగా క్షేత్రపాలకుడైన బయల్వీరభద్రుడి అనుమతి తీసుకుని చూద్దామని వెళ్ళాను. ఒంటరినై నిశిరాత్రి ఆ ఏటి అలలపై ఊగుతూ కనిపించు నెలవంకను చూశాను. మల్లికార్జునుడి నల్లమల అరణ్యమనే జటాజూటంలో చోటుని ఏర్పరచుకున్న ఈ గంగ నెలవంకలు ఎంత పుణ్యవంతులో కదా అనుకుని ఆ గంగ నీళ్లను దోసిట పట్టి శిరముపై జల్లుకుని నెలవంక వెలుగులో కనిపించే ఆ మల్లికేశలింగమూర్తిని నీటి అలలపై మనసుతో స్పర్శించి దర్శించి తిరుగు పయనమయ్యాను. ఓం నమః శివాయ, శివాయ నమః. ఓం.